14వ సెప్టెంబర్ అనగా మొన్న పాలమూ జిల్లా జార్ఖండ్ రాష్ట్రంలో మరొక ఎన్కౌంటర్ జరిగింది. ఆ యొక్క ఎన్కౌంటర్లో ఈసారి కూడా కేంద్ర కమిటీ సభ్యుడు అయినటువంటి మావోయిస్ట్ పార్టీకి చెందినటువంటి వాడు మరియు అతని సహాయకులు ఇద్దరు, మొత్తం ముగ్గురు చనిపోయారు ఆ యొక్క ఎన్కౌంటర్లో. ఆ ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి వ్యక్తి సహదేవ్ సోరెన్. ఈ సహదేవ్ సోరెన్ మావోయిస్ట్ పార్టీకి సెంట్రల్ కమిటీ మెంబర్. అట్లాగే ఈయనతో పాటు రఘునాథ్ హేమ్రమ్ చంచల్ అలియాస్ జార్ఖండ్ మరియు బీహార్ రాష్ట్రం యొక్క స్పెషల్ ఏరియా కమిటీ సభ్యుడు, అట్లాగే రామ్ ఖేల్వాన్ గంజు అలియాస్ బిర్సెన్ జోనల్ కమిటీ మెంబర్. అయితే ఈ యొక్క ఎన్కౌంటర్పై హోమ్ మినిస్టర్ తన యొక్క ఎక్స్ ట్విట్టర్లో అనతి కాలంలోనే ఈ యొక్క వామపక్ష తీవ్రవాదాన్ని భారతదేశం నుండి ఖచ్చితంగా సంహరిస్తాము అనేటువంటి భాషతో ట్వీట్ చేశాడు. మరియు ప్రతి ఎన్కౌంటర్కి అమిత్ షా ఇట్లాంటివి తమ యొక్క సాయుధ బలగాలకు సంపూర్ణ మద్దతు తెలియచేస్తూ ఈ యొక్క ఎన్కౌంటర్ హత్యలు, అవి ఎన్కౌంటర్ రియల్ ఎన్కౌంటర్ అయినా ఫేక్ ఎన్కౌంటర్ అయినా ప్రాణాలు పోతూనే ఉన్నవి. ఇవి మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ముఖ్యమైనటువంటి నేతల ప్రాణాలు పోతున్నవి. అనగా ఈ యొక్క సెంట్రల్ కమిటీ మీదనే ఈ యొక్క ఆపరేషన్ కగార్ ఫోకస్ పెట్టినట్టుగా ఇది అర్థమవుతున్నది. 3 రోజులు కూడా కాలేదు, ఇక్కడ Modem Balakrishna central committee member యొక్క ఎన్కౌంటర్ అయిన తర్వాత మళ్ళీ 2 రోజుల 3 రోజుల గ్యాప్లోనే మరొక సెంట్రల్ కమిటీని ఫోకస్లో పెట్టుకొని ఆ యొక్క స్కానర్లో పెట్టుకొని భద్రతా దళాలు గాలిస్తున్నట్టు అందరినీ చంపివేస్తామన్నట్టుగానే అదే పద్ధతిలో అదే స్పిరిట్తో అమిత్ షా చేస్తున్నటువంటి ప్రకటనల ఆధారంగానే, ప్రకటనల ప్రకారమే ఫ్రంట్ రన్నర్గా ముందుండి వరుసలో నడిపిస్తున్నట్టుగానే అమిత్ షా తన యొక్క ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా ఈ యొక్క నక్సలైట్ల నిర్మూలన కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు అతను ప్రతి సందర్భంలోనూ ఇస్తున్నటువంటి ఈ యొక్క ట్వీట్లు ఎక్స్ ట్విట్టర్ వేదికగా దేశానికి అందరికీ కూడా ఈ యొక్క సందేశాన్ని పంపిస్తుంటే ఏమి అర్థం చేసుకుంటున్నారో జనము మరియు ప్రజలు. కానీ తాను మాత్రం ఈ యొక్క భద్రతా దళగాలకు అధినాయకుడుగానే చలామణి అవుతున్నాడు. ఇప్పటికీ కూడా ఎన్ని వందల మంది చనిపోయినటువంటి లెక్కలు కూడా భారతదేశంలో రికార్డ్ అవుతూనే ఉన్నవి. పోలీసు బలగాల దగ్గర కూడా ఉన్నవి, అలాగే ప్రైవేటు వ్యక్తుల దగ్గర, సంస్థల దగ్గర మరియు రాజకీయ నాయకుల దగ్గర కూడా ఇవన్నీ రికార్డుతో సహా ఉన్నవి. కాబట్టి వచ్చేటువంటి రోజుల్లో ఏ రకమైనటువంటి నిర్ణయాలు దేశంలో జరుగుతాయో చూడవలసిందే.